Hello viewers, welcome to R V Rupas world. ఈరోజు మీకు ఇంట్లో తయారు చేసేటటువంటి ఒక కొత్త ప్రోడక్ట్ గురించి అయితే చెప్తాను. జనరల్గా మనం ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఈ lipstick కానీ కొంత లిప్ బామ్ కానీ వేసుకోవడం అయితే మనం చేస్తాం కదా, అది కొంత అపియరెన్స్ అయితే బాగుంటుంది. అయితే బయట కొనేటటువంటి లిప్ బామ్లు కానీ lipstick లు కానీ వాటిలో కెమికల్స్ ఉండడం, మళ్ళీ మనం పెదాలకు పెట్టుకుంటాం కదా, అది నోట్లోకి వెళ్తుందేమో అనే భయం కూడా ఉంటుంది. అయితే మనం న్యాచురల్గా దొరికేటటువంటి beetroot తోని మనం తయారు చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. beetroot తో వచ్చినటువంటి లిప్ బామ్ని మనము ప్రిజర్వ్గా చేసుకోవచ్చు, చాలా రోజులు కూడా ఉంటుంది. నేను ఇంతకుముందు దీన్ని ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అయితే తయారు చేసుకున్నాను. ఇంకా అది ఇప్పటి వరకు పనికొచ్చింది. ఇప్పుడు మళ్ళీ తయారు చేస్తున్నాను. మరొకసారి వీడియో తీద్దామని అయితే ట్రై చేశాను. ఇలా beetroot ని మనం పీల్ చేసేసి కొన్ని పీసెస్ చేసుకోవాలి. ఒక beetroot చేసి పెట్టుకుంటే మనకు దాదాపు సిక్స్ మంత్స్ ఎబో అయితే వస్తుంది. ఇలా పీసెస్ చేసిన తర్వాత దీన్ని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చిన్నపిల్లలకి కూడా ఫంక్షన్లకి బయట దొరికేటటువంటి వాడకుండా, కెమికల్ బేస్డ్ కాకుండా ఇలా న్యాచురల్గా తయారు చేసేటటువంటి లిప్ బామ్స్ అయితే యూజ్ చేసుకోండి. ఇది చాలా హెల్దీ అండ్ నోట్లోకి వెళ్ళినా పర్వాలేదు. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. దీనిలో ఎలాంటి వాటర్ కలపొద్దండి, ఇంకా beetroot లో వచ్చే వాటరే సరిపోతుంది. ఇలా మెత్తగా అయిన తర్వాత మనం టీ ఫిల్టర్ ద్వారా మనం దాన్ని గట్టిగా ఇలా ప్రెస్ చేసినట్లయితే కిందకి వాటర్ అంతా దిగుతుంది. అలా కాకుండా మనం ఒక సన్నటి క్లాత్లో కూడా ఈ ముద్దను వేసేసి దాన్ని ఫిల్టర్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే టీ ఫిల్టర్ని ఉపయోగించుకున్నాను. ఇలా వచ్చినటువంటి మొత్తం ముద్దని మనం వాటర్ అంతా కూడా వచ్చేలాగా ప్రెస్ చేస్తూ పైన ఉన్నటువంటి పిప్పిని తీసేసి వాటర్ని అయితే తీసుకోవాలి. ఈ పైన ఉన్న పిప్పిని కూడా మనం పడేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది చాలా హెల్తీ beetroot అనేది. ఇది మనం కర్రీలలో వాడుకోవచ్చు, లేదా దీన్ని పోపు చేసి చట్నీలాగా కూడా చేసుకోవచ్చు. కాబట్టి దీన్ని ముద్దను పక్కన పెట్టేసి నేను దీన్ని అయితే చట్నీ అయితే రెడీ చేస్తాను. ఒక beetroot కి ఇంత జ్యూస్ అయితే వచ్చింది. అయితే దీన్ని యాజ్ it ఈస్గా మనం లిప్ బామ్ lipstick కానీ తయారు చేయలేము. దీన్ని మరి నిల్వ ఉండాలంటే దీన్ని చిన్నగా మరిగించి దీని కన్సిస్టెన్సీ అనేది తగ్గించాల్సి ఉంటుంది. దీనికోసం నాన్ స్టిక్ ప్యాన్ అయితే తీసుకోండి, ఎందుకంటే అడగంటకుండా అయితే ఉంటుంది. ఈ నాన్ స్టిక్ ప్యాన్లో ఈ జ్యూస్ని వేసి చిన్నగా సిమ్లో ఉంచేసి బాగా మరిగేలాగా అయితే చూసుకోవాలి. బాగా మరిగి ఇది చిక్కబడి చిక్కగా అయ్యేలాగా చూసుకోవాలి. అడుగంటకుండా మాడకుండా అయితే అక్కడే ఉండేసి అయితే మనం కలుపుతూ ఉండాల్సి అయితే ఉంటుంది. లేకపోతే అడుగంటడం వల్ల కలర్ అయితే చేంజ్ అయితే అవుతుంది. ఇంకా చూడండి, ఇది సిమ్లో ఉంచేసి నేనైతే దీన్ని కలుపుతూ ఇలా ఉన్నాను. మనం తీసుకున్న క్వాంటిటీ చాలా తక్కువ కాబట్టి ఒక టూ are three మినిట్స్లోనే మనకి ఇది దగ్గరకు వచ్చేస్తుంది. కాబట్టి ఎక్కువ టైం అయితే తీసుకోదు. చూడండి, ఇలా చిక్కబడిపోయింది. ఇలా చిక్కగా అవ్వగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని దింపేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత నెయ్యి మనం ప్యూర్ నెయ్యి తీసుకుంటే ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇది నేను ఇంట్లో తయారు చేసిన నెయ్యి అండి. ఇక్కడ నేను ఒక బీట్రూట్కి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే తీసుకున్నాను. నెయ్యి యాడ్ చేయడం వల్ల మనకు లిప్ బామ్ మంచిగా అప్లై చేసుకోవచ్చు అండ్ నిల్వ ఉంచడానికి కూడా తోడ్పడుతుంది. దీన్ని ఇలా బాగా స్మాష్ చేస్తూ బాగా మర్దన చేసి అంతా మిక్స్ అయ్యేలాగా అయితే కలపాలి. స్పూన్తో వీలు కాదని అనుకుంటే మనం హ్యాండ్ ఉపయోగించి కూడా కలుపుకోవచ్చు. చూడండి కలర్ ఎంత బాగా వచ్చిందో చూడండి. కొంచెం అప్లై చేసినా కూడా డార్క్ కలర్కి వచ్చేస్తుంది. ఇంకా మనం అవసరాన్ని బట్టి వాడుకోవచ్చు. నేనైతే చాలా లైట్గా అప్లై అయితే చేస్తాను. అసలు యాక్చువల్గా నాకు వాడడం అనేది ఇష్టం ఉండదు, కానీ ఇప్పుడు రీసెంట్గా అందరము కొంత కలర్ అయితే కావాలనేసి లైట్గా అయితే అప్లై చేస్తున్నాను. చూడండి, ఇంతకుముందు నేను తయారు చేసి ఈ బాక్స్లో అయితే ఉంచాను. ఆ బాక్స్ అయితే ఖాళీ అయిపోయింది. ఇక ఇప్పుడు కొత్తగా తయారు చేసినటువంటి ఈ డబ్బాను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. బయట ఉంటే కూడా ఉంటుంది, కానీ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల నెయ్యి అనేది గట్టిపడి మనకు బామ్ లాగా అయితే ఉంటుంది. కొంచెం గట్టిగా అయితే ఉండి మనకు పెట్టుకోవడానికి అప్లై చేయడానికి అయితే ఈజీగా ఉంటుంది. ఇంకా ఇది చాలా రోజులైతే ఉంది. నేను ఎందుకంటే వాడి చూశాను కాబట్టి నేను ఆల్రెడీ ఇది దాదాపుగా ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ నుండి అయితే వాడుతున్నాను. కాబట్టి మీరు కూడా ఇంట్లో ఈ విధంగా చాలా సింపుల్ కదండి, ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఒక్క beetroot ఉంటే సరిపోతుంది. మనం ఒక సిక్స్ మంత్స్ వరకు లిప్ బామ్ అయితే తయారు చేసుకోవచ్చు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి విషయాలు షేర్ చేసుకుందాం. Thank you for watching.